శ్రీగర భియోన మహా సూర్యాస్తే ప్రేక్షకులకి భగవత్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశి విషయంకి వస్తే తేదీ ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం స్వశశ్రీ చాంద్రమానైన క్రోధి నామ సంవత్సరం పుష్యమాసం ఆయనం షష్ఠి ఆదివారం షష్ఠి రాత్రి తొమ్మిది గంటల ఐదు నిమిషాల వరకు కలదు పూర్వభాద్ర నక్షత్రం రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల వరకు కలదు అమృతి గడియలు పగలు రెండు గంటల నుంచి మూడు గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు సాయంత్రం దుర్ముహూర్తం నాలుగు గంటల ఏడు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై ఒక్క నిమిషం వరకు సూర్యాదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలు సూర్యాసమయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషం ఇది లాగ్గా ఉంటే ద్వాదశ రాశులు ద్వాదశ రాశులు విషయం తెలియజేసే ముందు ముఖ్యంగా ఎవరికైనా జ్యోతిష్యపరమైనటువంటి ఇబ్బందులు సమస్యలు జాతకరత్న తెలుసుకోవాలన్నా జాతక పొంతనలు వివాహాది శుభకార్యాల విషయాలు తెలుసుకోవాలన్నా సుముహూర్తాలు గృహప్రవేశాలు కానీ వివాహాన్ని కానీ సుముహూర్తం తెలుసుకోదలుచుకున్న తారాబలి తెలుసుకోవాలన్నా అలాగే విద్యా వైద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఏదైనా అవకతవకలు సమస్యలు కుటుంబంలో కలతో ఉంటే ఆ సమస్య జాతకరీత్యా దోష నివారణ తెలుసుకున్నందుకు సంప్రదించగలరు పూర్తిగా ఉచితంగా తెలియజేయగలరు ఇక ద్వాదశ రాశి వస్తే అశ్విని నక్షత్రం క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది భరణి నక్షత్రం వారికి మానసికమైనటువంటి అశాంతి కుటుంబంలో కలతలు అలాగే ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఉడదోకులు ఉంటాయి దూర ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది నూతన వాహనాలు కొనుక్కునే తెలుసు వారికి వాయిదాలు వేసుకోవడం చాలా ఉత్తమం వీరి ఈరోజు విష్ణు సహస్రనామం జపించుకుంటే యోగ్యదాయకంగా ఉండే ఆస్కారం ఎంతైనా కలదు కృతిక నక్షత్రం సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు వృషభ రాశి కృతికా నక్షత్రం వారికి సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పడితే తత్ఫలితం లభించే ఆస్కారం అవకాశం మెండుగా కలదు రోహిణి నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లోని అవకదవకలు ఉడదడుకులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుంటే యోగ్యతగా ఉండే ఆస్కారం కాలం మురసిరా నక్షత్రం మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావం ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అలాగే ఉద్యోగ ఉద్యోగస్తులైతే సహా ఉద్యోగస్తుల యొక్క సహకారాలు పొందగలరు ఉన్నతి స్థానం పొందడానికి ఆస్కారం మెండుగా కలదు మిథున రాశి మురుసరా నక్షత్రం వారికి మిత్రతారా యొక్క మిత్రులు సంఘీభావంతో తేదీన కార్యక్రమాలు చేపడతారు ఉద్యోగస్తులకి సహ ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలు పొందగలరు ఉద్యోగ ఉన్నతి పొందడానికి ఆస్కారం కలదు ఆరుద్ర నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం దూర ప్రయాణం లాభిస్తాయి విద్యా విహార విషయాల్లోని దూర ప్రయాణాలు లభిస్తాయి అలాగే వీరికి విదేశీయానం కలరు పునర్సు నక్షత్రం వారికి జన్మతారాయత్వం కాస్త ఒడిదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని సూర్య నమస్కారం చేసుకుని శివ ఆరాధన చేసుకుంటే యోగ్యతగా కలరు కర్కాటక రాశి పునర్సు నక్షత్రం వారికి జన్మతారాయత్వం కాస్త ఒడదడుకులు ఉన్న సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకుంటే యోగ్యతగా కలరు అలాగనే వీరు ఈరోజు సూర్య నమస్కారం చేసుకుని ఆదిత్య హృదయం చదువుకుంటే క్షేమదాయకంగా కలదు కృషిమైన నక్షత్రం వారికి సంపత్ రాయత్తు ధనమూలకంగా లాభాల బట్ల పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారాలు అవకాశాలు మెండుగా కలవు అలాగే వీరికి ఈరోజు కుటీర పరిశ్రమ వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజులు కూడా చెప్పవచ్చు ఆశ్లేష నక్షత్రం మానసికమైనటువంటి క్షోభ కుటుంబంలో క్రతలు చిక్కులు చికాకులు భార్యాభర్తల మధ్య అన్యోన్యత లోపాలు అలాగే జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు కలవు అన్నదమ్ముల వద్ద వైషమ్యాలు కలవు వీరి ఈరోజు వావి చెట్టు వ్యాప్తిని ప్రేక్షణ చేసి గోవుకి ఏదైనా ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉంటుంది సింహరాశి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం ముఖ్యంగా కలదు పుబ్బా నక్షత్రం వారికి మానసికమైన క్షోభ ఈ బదులు ఉంటాయి అవి సమస్య పోవడానికి మీరు విష్ణు సహస్రనామం జపించుకునే నెడల అలాగే వైష్ణవ దేవాలయం సందర్శించిన ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరా నక్షత్రం వారికి సాధన శ్రమ పడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా కలదు కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి సాధన తారాయుం శ్రమపడాలి అధిక మోతాదులు శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండుగా హస్తా హస్తానక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైరాభిషేకం చేసుకుని వీరి నల్లని వస్త్రం ఈరోజు ధరిస్తే క్షేమదాయకంగా ఉంటుంది నక్షత్రం వారికి మిత్రతారాయత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం లభించగలరు ఈరోజు అలాగే వీరికి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వగలరు తులారాశి చిత్తానక్షత్రం భద్రతారాయణం అనుకూలత సంతరించుకుంటారు వీరు చేపట్టే పనులన్నీ కూడా దిగ్విజయంగా పరిపూర్ణమయ్యే ఆస్కారం మెంట్గా కలరు స్వాతి నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లోని కలిసి వస్తుంది అలాగే విద్యార్థులకి కలిసి వస్తుంది షేర్ మార్కెట్ హోల్డర్స్కి కూడా కలిసి వచ్చారు కూడా చెప్పవచ్చు విశాఖ నక్షత్రం వారికి జన్మతారాయుక్తం కాస్త ఉడదడుకులు ఉన్నా సరే సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని అలాగే సూర్య నమస్కారం చేసుకొని శివాలయం ఏదైనా దర్శనం చేసుకుంటే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండిగా కలదు వృచ్చిక రాశి విశాఖ నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఉడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని సూర్య నమస్కారం చదువుకొని ఆదిత్య హృదయం చదువుకున్న ఎడల క్షేమదాయకంగా ఉంటుంది అనురాధ నక్షత్రం వారికి సంపత్ ధన మూలకంగా లాభాలు బట్ల పడతారు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు విరోధ కార్యక్రమాలు పాల్పంచుకుంటారు వీరికి అన్ని విధాల యోగ్యదాయకంగా ఉండే రోజు అని కూడా చెప్పవచ్చు పెండింగ్ వ్యవహారాలన్నీ పరిపూర్ణం అవ్వగలరు జ్యేష్ట నక్షత్రం వారికి మానసికమైన ఇబ్బందులు కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు కలవు కనుకనే వీరి కనకధారా స్తోత్రం వినినా చడివినా యోగ్యతగా ఉండగలం ధనస రాశి మూలా నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి బంధుజనాల సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమంలో పాలు పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం మెండుగా కలం పూర్వష నక్షత్రం మానసికమైనటువంటి ఇబ్బందులు ఆర్థికపరమైన అసమానతలు ఉండొచ్చు కనుకనే వీరు ప్రయాణాలు ఉంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం ఎంతైనా ఉంది ఉత్తరాషాఢ నక్షత్రం వారికి సాధన తారా శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం కలదు మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం సాధన తారా శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం మెండిగా కలదు శ్రవణ నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి అవి సమస్య పోవడానికి గాను నవగ్రహ పరీక్షలు చేసి శనిక్ తైలాభిషేకం చేసుకునే వేళ క్షేమదాయకంగా ఉండే ఆస్కారం కలదు ధనిష్ట నక్షత్రం వారికి మిత్ర మిత్రతారా మిత్రుల సంఘీభావం చేసిన కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి ఉద్యోగస్తులైతే పై అధికారులు వాళ్ళ మనలు పొందుతారు అనుకూల స్థలాలకి ట్రాన్స్ఫర్లు అయ్యే అవకాశం కలదు ప్రమోషన్లు వచ్చే అవకాశం మెండుగా కలదు కుంభరాశి ధనిష్ట నక్షత్రం మిత్రతారాయకత్వం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవడానికి ఆస్కారం మెండుగా కలదు శతభిషా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వస్తుంది అయినా సరే కలిసి వచ్చే రోజులు కూడా చేపవచ్చు పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మతారాయకం కాస్త ఉడదొడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని అలాగే లలిత సహస్రనామ పారాయణం చేసుకునే ఎడల అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవగన తెలియదు మీనరాశి పూర్వభాద్రా నక్షత్రం వారికి జన్మకారాయణం కాస్త వడదరుకులు ఉంటాయి అయినప్పటికీ కూడా సమస్య పోయి అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవ్వడానికి శ్రీ లలిత సహస్రనామ పారాయణం జరిపించుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా కలదు ఉత్తరభాద్రా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తయితే జనాలు సహాయ సహకారాన్ని పొందుతారు నూతన వస్తువు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం కలవు రేవతి నక్షత్రం వారికి మానసికమైన క్షోభ కుటుంబంలో కలతలు భార్యాభర్తల మధ్య అన్యూన్యత లోపాలు అలాగే జాయింట్ వ్యాపారస్తుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం కలదు వీరు ఈరోజు తప్పక రావి చెట్టు వేప చెట్టుకి ప్రయత్నం చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండిగా ఉండదు అయితే ఇది ఈరోజు ద్వాదశ రాశులు ఈ ద్వాదశ రాశులు తెలుసుకున్న తర్వాత ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే ఎవరికైనా సరే పురోహిత రీత్యా వివాహాది శుభకార్యాల ఉంది సత్యనారాయణ నుండి అభిషేకాల ఉండి అలాగే గణపతి హోమాలు ఇటువంటి ఇతరత్ర పూజాధికారులు ఏదైనా కావాలన్నా క్రతువులు కావాలన్నా ఏ ఉపనయన వివాహాది శుభకార్యములకి తగు పురోహితులు కలరు సంప్రదించగల సర్వే జనా సుఖనో అవంతి లోక సమస్త సుఖనోబు శాంతి శాంతి శాంతి